మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ సాకేత. ఈరోజు ఆనాటి కాలంలో ఉన్న నాట్యమయూరి sudha chandran గారి గురించి వినే ఉంటారు కదా, చూసే ఉంటారు కొన్ని సందర్భాల్లో. అలాంటి నాట్యమయూరి మన దగ్గరలో కూడా ఉంది. ఎందుకంటున్నానా, ఆమె స్టోరీయే కళ్ళకు కట్టినట్టు చూపిస్తే ఈమె స్టోరీ కూడా. అసలు ఇంతకీ తనెవరు, ఆ స్టోరీ ఏంటి తెలుసుకుందాం రండి. చూస్తున్నారా, నేను చెప్పే sudha chandran జూనియర్ sudha chandran తనే. ఎందుకన్నానో తన మాటల్లోనే విందాం. హాయ్ రా.
హాయ్.
ఏం పేరు నీ పేరు?
అంజనాశ్రీ.
అంజనాశ్రీ. ఎందుకు నేను కొంచెం ఇంట్రో ఇచ్చాను, నీకు తెలియదు కాబట్టి చెప్తున్నా. అప్పట్లో నాట్యమయూరి sudha chandran ఉండేది, ఇప్పుడు కూడా మా దగ్గర ఒక నాట్యమయూరి sudha chandran ఉంది అని చెప్పాను.
ఓకే,
నేను ఎందుకు జూనియర్ నాట్యమయూరి అన్నానో, ఎందుకు sudha chandran గారితో పోల్చానో మరి నాకు తెలుసు, కానీ మా ప్రేక్షకులకు తెలియాలి కదా, చెప్తావా మరి?
చెప్తానక్క.
ఓకే, సో తన స్టోరీ ఏంటో తన మాటల్లోనే విందాం రండి. సో మన అంజనాశ్రీని మన ప్రేక్షకుల ముందుకి తీసుకొచ్చాను. చెప్పరా నాని, అసలు ఏంటి ఇలా ఈ డాన్స్ నాట్యమయూరి అనే బిరుదు వచ్చింది, ఓకే, ఎందుకు sudha chandran గారితో పోల్చాల్సి వచ్చిందో నాకు తెలుసు, కానీ నువ్వు చెప్తే నీ మాటల్లో చెప్తే బాగుంటుంది. తనకు ఒక స్పెషాలిటీ ఉంది, అదేంటో తన మాటల్లోనే విందాం. ఏంట్రా నీ లైఫ్ ఏం జరిగింది, అసలు ఏమైంది, ఫస్ట్ నుంచి కొంచెం మా ప్రేక్షకులకి.
నాకు చిన్నప్పుడు నాలుగేళ్ల వయసులోనే యాక్సిడెంట్ అయ్యి కాలు పోయింది. ఆ కాలు పోయినాక కొన్ని రోజులకి ఫ్రెండ్స్తో ఆడుకుంటూ ఉంటే వాళ్ళు క్లా క్లాస్కి టైం అవుతుంది అని వెళ్ళారు. ఏం క్లాస్ అని వెళ్ళి చూసేసరికి అది డాన్స్ క్లాస్. నేను కూడా నేర్చుకుంటా అని మమ్మీకి మమ్మీ డాడీకి వచ్చి చెప్తే వాళ్ళు మొదట్లో వద్దన్నారు. కాకపోతే నేను వెళ్తా వెళ్తా అని వెళ్ళి వెళ్ళాక కొన్ని రోజులకి కాలు పెయిన్ వచ్చి ఆగిపోయా. ఆగిపోయాక మమ్మీ మమ్మీ sudha chandran మూవీ చూపించి నన్ను ఇన్స్పైర్ చేసింది. అప్పటి నుంచి క్లాసెస్ కంటిన్యూగా వెళ్తున్నాను వన్ ఇయర్ నుంచి.
ఎందుకు యాక్సిడెంట్ అయిన రీజన్ ఏంటి, ఏ ఇయర్లో అయింది నీకు అట్లా?
అది నేను ఆడుకొని వస్తుంటే అది ఒక స్కూల్ బస్ వచ్చి యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయ్యాక యాక్సిడెంట్ అయ్యాక హాస్పిటల్కి తీసుకెళ్లారు. గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తే టూ డేస్ గ్యారంటీ లేదు.
హాస్ హైదరాబాద్కి తీస్ తీసుకెళ్తే ప్లాస్టిక్ లెగ్ పెట్టి ఇచ్చారు. ఆర్టిఫిషియల్.
ఇప్పుడు నీకు ఇప్పుడు నువ్వు ఆర్టిఫిషియల్ లెగ్ తోటే కంటిన్యూ చేస్తున్నావు.
ఎస్. అవును.
డాన్స్ ఎవరి దగ్గర నేర్చుకున్నావు?
మచ్చ దేవదాస్ మాస్టర్.
ఓకే, దానికి కంప్లీట్ అమ్మా నాన్ననే సపోర్ట్, తీసుకెళ్ళడం తీసుకురావడం అంతానా?
అవును.
అంటే ఇప్పుడు sudha chandran గారి వీడియోస్ చూసావు, ఇన్స్పైర్ అయ్యావు, ఓకే.
ఓకే.
ఇప్పుడు అనుకోని ఒక మేజర్ యాక్సిడెంట్ నీ లైఫ్లో, ఒక సడన్ చేంజ్, చాలా డీప్ డౌన్ చూసి ఉంటావు, అవునా? అట్లాంటి మూమెంట్లో నువ్వు లోపల ఒక బాధ పడి ఉంటావు కదా, అదేంటి ఒక్కసారి మా టీవీ వాళ్ళకి
ఫ్రెండ్స్తోని ఆడుకుంటూ ఉంటే ఆడుకోలేక చిన్న చిన్న సంబరాలను కూడా మిస్ అయిపోయా.
అనిపించిందా? అంటే ఏంటి నాకు ఈ ఒక్క ఇన్సిడెంట్ జరగపోయి ఉంటే నేను కూడా అందరితో బాగుండేదాన్ని.
చాలా సార్లు అనిపించింది.
కానీ ఒక రకంగా మేబీ అంటే దేవుడు ఒకటి దూరం చేస్తే ఇంకోటి దగ్గర చేస్తారంటారు. సో నీకు ఆ ఒక్క లెగ్ అనేది దూరం అయిందని అనుకుంటున్నావు, కానీ చాలా అందరికంటే నీ ఫ్రెండ్స్ కంపేర్ టు అందరికంటే బెటర్ పొజిషన్లో ఉన్నావు నువ్వు ఈరోజు.
అవును.
నిన్ను వెతుక్కుంటూ టీవీ వాళ్ళు వస్తున్నారంటే నీ పొజిషన్ చేంజ్ అయినట్టే, రైట్? ఎన్ని సంవత్సరాల నుంచి, అంటే ఇప్పుడు ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు classical?
One year one year అవుతుంది.
one year నుంచి నేర్చుకుంటున్నావు. ఏమైనా ప్రోగ్రామ్స్ ఇచ్చావా, స్టేజ్ పర్ఫార్మెన్సెస్?
చాలా ఇచ్చాను. ఒక ఆ, చాలా ఇచ్చాను.
అప్పుడు అనిపించిందా మీ మదర్ ఫాదర్ సపోర్టా, లేకపోతే ఇంకెవరైనా ఎవరైనా పోనీ ఆ సపోర్ట్ అంటే చాలా మంది చేస్తారా, డిగ్రేడ్ చేసిన వాళ్ళు ఉన్నారా? అంటే నిన్ను ఇంకింతేలే నువ్వు అని ఎవరైనా అన్నారా? బాధపడ్డావా అట్లాంటప్పుడు?
ఆ, అన్న
ఇప్పుడు అనిపిస్తుందా వాళ్ళకి ఆన్సర్ ఇచ్చినా అని
అన్- అనిపిస్తుంది.
అనిపిస్తుంది? ఎన్ని స్టేజ్ షోలు చేస్తుంటావు ఇప్పటికి?
ఉమ్, దాదాపు ఫిఫ్టీ.
ఫిఫ్టీ పైన ఇప్పటికి.
అవును.
ఓ, ఏదన్నా బెస్ట్ మూమెంట్ ఉందా? ఏదన్నా మంచి అవార్డు తీసుకున్నది?
ఉమ్, ఆ, డాక్టర్ శోభా నాయుడు గారి ఆ, జయంతి ఉత్సవాలకి అది నా ఫస్ట్ ప్రోగ్రామ్.
ఎవరి చేతిలో మీరు తీసుకున్న అవార్డు?
మా మాస్టర్ గారి చేతులతో.
ఏమన్నారు, ఏం అప్రిషియేట్ చేశారు?
ఇలాగే నువ్వు చేస్తూ నా పేరు కూడా పైకి తీసుకురావాలని చెప్పారు.
ఎవరినైనా మంచి సెలబ్రిటీస్ని ఈ మధ్య కాలంలో ఇన్ని షోస్ చేస్తున్నావు కదా, యాభై షోలలో ఎవరినైనా మంచి గుర్తుండిపోయి ఒక సెలబ్రిటీని కలిసినావా?
ఆ, కలవడం కాదు కానీ వీడియో కాల్ మాట్లాడాను, అది కూడా sudha chandran మేడంతో.
ఆ ఇది ఇది అసలు ఒరిజినల్ స్టోరీ, అదేంటో తనే చెప్తుంది. sudha chandran గారు తిన గురించి తెలుసుకొని తానే ప్రత్యేకంగా ఫోన్ చేసి విష్ చేశారంట, అవునా?
అవును. అవును.
ఆ, అప్పుడు ఏమనిపించింది ఆ స్టోరీ చెప్పు, ఎలా ఎట్లా కాల్ చేసిండ్రు, నీకు తెలుసా ఆమె అని మేడం చేస్తున్నారని?
తెలీదు. వాళ్ళ పిఏ పిఏ గారు కాల్ చేసి మీకు ఒక సర్ప్రైజ్ ఉంది సర్ప్రైజ్ ఉందని చె- చెప్పారు. నాకు కాల్ చేసి సడన్ గా మేడం చూసేసరికి మేడం ముందు ఉంది.
మాట్లాడావా?
మాట్లాడారు.
ఏమన్నారు?
ఆ, నాలాగే పైకి ఎదగాలని కోరుకుంటున్నాను మేడం విష్ చేశారు.
తనని కలవడానికి చాలా మంది ఈగర్గా వెయిట్ చేస్తారు, అట్లాంటి తానే వెతుక్కుంటూ నీ వరకు వచ్చింది. నీ అప్పుడు నీ ఒరిజినల్ ఒపీనియన్ ఏంటి నీ మనసులో?
నేను అసలు లైఫ్లో ఇంత పెద్ద స్థాయి స్టేజ్కి ఎదుగుతానని నేను అనుకోలే.
కాకపోతే ఆమెనే కాల్ చేసి మాట్లాడు.
నీకు ఇప్పుడు నువ్వు ఇంత sudha chandran గారే ఇన్స్పిరేషన్ అంటున్నావు కదా, ఇంకెవరైనా రోల్ మోడల్స్ ఉన్నారా నా లైఫ్ లో వీళ్ళలాగా ఉండాలి అని అనుకునే వ్యక్తులు ఎవరైనా ఉన్నారా?
అవును. ఎవరు లేరు. ఈమెలా.
మేడమే, sudha chandran గారే మీ ఇన్స్పిరేషన్.
అవును. అవును. అవును.
ఓకే, తనలాగా మంచి హైట్స్ లో ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం. అండ్ మోరల్ సపోర్ట్, ఇప్పుడు వితౌట్ ఎనీ సపోర్ట్ ఎక్కడికి మనం రీచ్ అవ్వలేము.
అవును.
నీకు మెయిన్గా ఉన్న సపోర్ట్ సిస్టమ్ ఎవరు?
Daddy, mummy.
Daddy, mummy. Okay okay అయితే యాక్చువల్గా డాడీ మమ్మీ సపోర్టింగ్ సిస్టమ్ అన్నావు కదా, ఇప్పుడు డాడీ మమ్మీని కూడా పిలిచి వాళ్ళ ఒపీనియన్ ఏంటో కూడా తెలుసుకుందాం, సరేనా?
ఓకే.
నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం. నా పేరు నాగరాజు.
ఓకే, మీ పేరు?
గౌతమి.
గౌతమి. నాగరాజు గారు, గౌతమి గారు, మీకు అంటే కంపేర్ టు వేరే వాళ్ళ పేరెంట్స్తో పోల్చుకుంటే you are the luckiest, ఎందుకంటే ఇలాంటి టాలెంటెడ్ డాటర్ని కన్నందుకు. దీంట్లో పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి, రైట్? మీకు మీకేమనిపించింది పాప ఫస్ట్ యాక్సిడెంట్ మిమ్మల్ని మీ మీకు ఎట్లాంటి ఫీలింగ్ ఇచ్చింది? మీ మాటల్లో చెప్పండి మా ప్రేక్షకులకి.
తను చిన్నప్పుడు నాలుగేళ్ల వయసే మేడం, అప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు నాలుగేళ్ల వయసులో ఆడుకుంటున్నది. ఆడుకుంటుండగా నేను ఇంట్లో పని చేసుకుంటూ ఉన్నాను. వచ్చి తలిగి పడిపోయేసరికల్లా పడిపోయింది అమ్మాయి అని అంటే నేను ఎవరో పిల్లలు పడిపోయింది కావచ్చు అనుకుని నేను నా పని నేను చేసుకుంటున్నాను. వెళ్ళి చూసేసరికి తను నా పాపే.
బా,
ఆ సిచ్యువేషన్ ఇప్పటికి కూడా తలుచుకోలేను అసలు.
ఇప్పుడు ఇంకా మంచి పొజిషన్లో ఉంది, మీరు ఇప్పుడు ఆనందపడాలి ఇంకా, ఎందుకంటే మీరు ఇచ్చిన ఇన్స్పిరేషన్ ఈరోజు.
అంటే చిన్న పాప కదా మేడం, చిన్న పాప అయ్యేసరికల్లా ఆమె అసలు హాస్పిటల్ తీసుకెళ్తే తన గ్యారంటీ కూడా ఇవ్వలేదు డాక్టర్స్.
పాపం. అవును నిజంగా. బా,
రెండు రోజులు తను ఐసీయూలో కన్ను తెరిచిందా తెరవలేదా అని కూడా మాకు తెలీదు. అట్లాంటి పరిస్థితి నుండి తన ప్రాణ పరిస్థితి నుండి రెండు రోజులకు కన్ను తెరిచింది. తెరిచిన తర్వాత రండమ్మ పాప లేచింది పిలుస్తున్నది అన్న తర్వాత వెళ్ళిన వెళ్తే తను నన్ను చూసి ఎంత మంచి నవ్విందో తను, తెలియదు కదా ఎంత మంచి అసలు ఇప్పుడు కూడా నేను మర్చిపోలేను ఆ నవ్వు అన్నది.
తనకు తెలియదు కదా తన పెయిన్ ఏంటని.
నవ్వుతుంది తన దగ్గరికి నేను ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కాలేదు అసలు. రెండు రోజుల తర్వాత స్పృహకు వచ్చిన తర్వాత ఓకే బయటపడింది, ఆపరేషన్ చేయాలి, కాకపోతే కాలు మాత్రం తీసేయాలి, ఖచ్చితంగా కాలు తీసేయాలంటే ఛాన్స్ ఏం లేదా అని మేము ఎన్నో కనుక్కున్నాం. ఛాన్స్ ఏం లేదు, ఎందుకంటే పాదం అన్నది పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది.
ఓకే ఓకే
పాదం అన్న డ్యామేజ్ అయిపోవట్లా ఖచ్చితంగా తీసేయాలని తీసేసిండ్రు. అప్పటి నుండి ప్లాస్టిక్ లెగ్, ఆర్టిఫిషియల్ లెగ్ పెట్టించినాము.
నడుస్తుంది. కాకపోతే చిన్న చిన్న సంబరాలన్నీ తను మిస్ అయిపోయింది.
నిజంగానే మన కళ్ళ ముందట మన పిల్లలకే ఇట్లా ఏమన్నా ప్రాబ్లం అనిపిస్తే, అంటే చిన్న జ్వరం వస్తేనే ఈ కాలంలో మనం తట్టుకోలేము, అట్లాంటిది it's major issue. ఎందుకంటే తన లైఫ్, అందులో అమ్మాయి మళ్ళీ క్యూట్ గా నడుచుకుంటూ ఉండే స్టేజ్ లో బెడ్ పైన ఉండడము అది చాలా ఘోరం కదండి.
మై
అది ఎట్లా బేర్ చేసిండ్రు ఆ పెయిన్ అంతా కానీ మీరు?
అప్పటికి ఆ తర్వాత కరెక్ట్ రెండు సంవత్సరాలకి మళ్ళీ యాక్సిడెంట్ అయింది.
అరే రే, ఇది సెకండ్ టైం కూడా.
సెకండ్ టైం కూడా.
ఓకే.
ఫస్ట్ సారి అది తీసేసిండ్రు, అయిపోయింది. సెకండ్ సారి లైట్ రైట్ లెగ్కి ఎడమ మోకాలు పైన కింద రెండు చోట్ల ఫ్రాక్చర్ అయింది.
అబ్బా ఆహాహా,
అప్పుడు మళ్ళీ రాడ్స్ చేసి అప్పుడు ఆపరేషన్ చేసిండ్రు మళ్ళీ కరెక్ట్ రెండు సంవత్సరాలకి.
సేమ్ లెగ్, ఈ రెండు లెగ్స్.
ఆహా, రెండు లెగ్, రెండు లెగ్స్ అది పోయింది.
అరే
పోయిందంటే ఇది మళ్ళీ యాక్సిడెంట్లో ఫ్రాక్చర్ కాలది.
ఇది కూడా ఫ్రాక్చర్ అయింది. పాపా.
ఇప్పటికి కూడా ఇది పెయిన్ వస్తుంది తనకి.
ఓకే, ఇది ఇది ఇప్పుడు ఆర్టిఫిషియల్ లెగ్ కదండి.
ఆర్టిఫిషియల్ లెగ్
దీనికి మళ్ళీ రాడ్స్ వేయించారు.
రాడ్స్ వేసి ఆపరేషన్.
అరే ఇప్పుడు అంటే కామన్ గా సెకండ్ టైం కూడా ఇన్సిడెంట్ కదా, అంటే అప్పుడప్పుడే కోలుకుంటుంది అట్లాంటి స్టేజ్ నుంచి మళ్ళీ సెకండ్ ఇన్సిడెంట్.
ఆ టైంలో అసలు మేము ఆమె నడుస్తుంది అన్న ఆలోచన కూడా మాకు లేదు. ఇంకా ఆశలన్నీ వదిలేసుకున్నాం, ఆమె నడవదు ఇంకా అయిపోయింది ఆమె దాన్ని. కాకపోతే అప్పుడు ఇంకా డాక్టర్స్ ఆమె ఇంకా మోటివేషన్ చేసి ఇంకా తనని బెటర్ చెయ్యాలి ఇట్లాంటి టైంలోని, మీరు ఇది బాధపడకండి అని అంటే అటు ఇటు చేసి తనని మళ్ళీ కోలుకునేలా చేసినాం.
అవును.
చేసిన తర్వాత పిల్లలతో ఆడుకుంటున్నది బయట, ఇక్కడ వచ్చిన తర్వాత ఆడుకుంటుంటే వాళ్ళు ఇంకా టైం అయిపోయింది, వాళ్ళ టైం ఫైవ్ అట్లా అయిపోతుంది, వాళ్ళకి ఈవినింగ్ క్లాస్ ఉంటుంది, వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే ఏం అడిగింది, ఎటు వెళ్తున్నారు మీరు అందరూ అని అంటే, మాకు ఇట్లా క్లాస్ ఉంది అని అంటే, ఏం క్లాసు? కూచిపూడి డాన్స్ నేర్చుకుంటున్నాము. ఎక్కడ అంటే దగ్గరే, మా ఇంటికి దగ్గరే అది క్లాసు. ఇంటికి వచ్చింది, అమ్మ వాళ్ళందరూ పోతున్నారు నేను పోతాను. ఎట్లా పోతావు నాన్న, నీకు నడవడమే ఇబ్బంది, ఎట్లా పోతావు అని అంటే, నొప్పి వస్తే నేనే ఉంటా కదా ఇంట్లో, నేను వెళ్తా అని అంటది.
అవును, ధైర్యమే.
ధైర్యం తనకు చాలా ధైర్యం. వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత సరే పోయి జాయిన్ చేసినాం, మాస్టర్తో మాట్లాడి చేసి జాయిన్ చేసినాం. జాయిన్ చేసిన తర్వాత మాస్టర్ కూడా తన టాలెంట్ చూసి ఎంతో సంబరపడిపోయిండ్రు.
అవును, ఇంత ఇట్లాంటి అమ్మాయి ఫస్ట్ అసలు రావడమే అరుదు. అంటే ఇలాంటి మూమెంట్స్ లో ఇలాంటి మూమెంట్స్ లో పాపకి గ్రే స్ట్రెంగ్త్ ఉండడము, తనంతట తాను ఇట్లా నేను వెళ్తాను అని అనే అనే పిల్లలు చాలా తక్కువ. మామూలుగా చిన్నగా ఏమైనా దెబ్బ తగిలింది అంటేనే మేము కూర్చుంటాం, మేము పని చేయమన్న పిల్లల నుంచి తను ఇంత ఇంజూర్డ్ అయ్యి కూడా తను వెళ్తాంది. మీకేమనిపించింది అంటే వెళ్తే ఓకేనా పాప మళ్ళీ ఏమి ఇబ్బంది పడకుండా వస్తుందని అనుకున్నారా?
ఓ రెండు మూడు రోజులు తనకు ఆ సంబరాన్ని ఎందుకు పోగొడదాము, సరే పోనీలేండి అని పంపించినాము.
మాస్టర్ అన్న మాటలతో మేము ఎంత సంబరపడిపోయినాము. తనంటే చెప్పిండ్లు, అలా అమ్మాయి అట్లా లేదు మేడం, చాలా మంచిగా ఉంది, చెప్పగానే పట్టేస్తుంది, చేసి చూపిస్తుంది, మంచిగా చేస్తుంది అమ్మాయి, తనని మాత్రం మీరు వెనకకు లాక్కండి, ముందుకు తీసుకురండి అమ్మాయిని ఎట్ల పరిస్థితుల్లో అని అంటే, నా నేనైనా సరే పోనీలే అంటే కానీ తన పప్ప మాత్రం అస్సలు ఊరుకోడు. చెయ్యు నాన్న, నువ్వెందుకు చేసే అంత మట్టుకు నువ్వు చెయ్యు, నువ్వు ట్రై చెయ్యి అంతే.
అంతే, ట్రై చేయాలి, తర్వాత రిజల్ట్ అనేది వదిలేయాలి, వస్తుంది అదే.
ఆ తను ఈ స్టేజ్ లో రావడానికి కారణం మాత్రం తనే.
Great great sir, ఇప్పుడు ఫాదర్గా మీ పాత్ర చాలా ఎక్కువ అనుకున్నారు, ఏమనిపిస్తుంది పాపను చూస్తే? లైక్ ఇంతమంది ఉన్నారు, మన పిల్ల ఇలా ఉంది అంటే మీరు స్ట్రెంత్ అంటున్నారు కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీ ఫీలింగ్ ఏంటి సార్ యాజ్ ఎ ఫాదర్ ఇట్లాంటి సిచ్యువేషన్స్ లో
నేనైతే చాలా సంతోషంగా ఉన్నా మేడం.
ఇప్పుడు?
ఇప్పుడు ఫస్ట్ నుంచి ఎంత బాధపడ్డా కానీ ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నా.
ఓకే,
ఎంత బాధలు ఉన్నా కానీ పాపను సంతోష పెట్టాలని చెప్పి నా కోరిక మేడం.
సూపర్.
మేడం
అంటే ఇప్పుడు పాప విషయంలో తను అన్నారు ఇందాక, నేనైనా ఒక రెండు రోజులు సరే వద్దులేండి అని అంటాను, కానీ వాళ్ళ ఫాదర్ మాత్రం చాలా ఎంకరేజ్మెంట్ అని. ఎందుకు అమ్మాయిని అట్లా ఎంకరేజ్ చేయాలి అనిపించింది?
మేడం ఒక గోల్ తీసుకున్నామంటే ఏదైనా కార్యక్రమం చేయాలనుకున్నాం అని చెప్పి అనుకుంటే చేస్తా అనుకున్నప్పుడు దాన్ని కంపల్సరీ పూర్తి చేయాలి కదా మేడం.
అవును
దానికి పూర్తి న్యాయం చేస్తేనే కదా దానికి అది ఉంటుంది. ఆ ఒక మాస్టరు నమ్మి నువ్వు చేయాలమ్మా అని చెప్పి చెప్పినప్పుడు అది కంపల్సరీ ప్రాక్టీస్ చేయాలి.
అవును
ఏదో మాస్టర్ చెప్పినప్పుడు మనం చేసి తర్వాత పక్కకు ఉండడం కాదు కదా మేడం.
అవును అవును
మనం ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేస్తేనే కరెక్ట్ కదా. నేను కంపల్సరీ నేను షాప్కి వెళ్ళినా కానీ బయట ఇంటికి వచ్చినాక కంపల్సరీ అది ప్రాక్టీస్ చేసినావా లేదా, మాస్టర్ ఇది చెప్పిండు చేసినావా లేదా, సాంగ్ పెట్టుకొని చూసుకుంటూ మేము ఎంత మాస్టర్ దగ్గర ప్రాక్టీస్ చేసినా అని నేను కంపల్సరీ నేను ప్రాక్టీస్ చేపిస్తా
అవును. ఒక ఫిఫ్టీ ప్రోగ్రామ్స్ చేసింది కదా, ప్రతిదానికి మీరే వెంట ఉండి తీసుకొని తీసుకొచ్చేవారా?
కంపల్సరీ మేడం. ప్రతి దానికి రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి విజయవాడలో చేసినాం. ఇంకా చాలా రాష్ట్రాల నుంచి కూడా ప్రోగ్రామ్స్ ఆఫర్ వచ్చినాయి కానీ మా ఆర్థిక ఇబ్బందుల వల్ల మేము పోలేకపోయినాము.
అవునవును చెప్పారు కదా. ఇది కూడా అసలు యాక్చువల్గా ఏంటంటే అంత కష్టపడి పనిచేసే వ్యక్తి ఈ రోజు నిజంగా ఫైనాన్షియల్ స్ట్రగుల్స్లో ఉన్నారు. సో మేము కూడా మా సుమన్ టీవీ ద్వారా కూడా చెప్పదలుచుకున్నాం, ఎందుకంటే దయాహృదయులు మన సుమన్ టీవీ ప్రేక్షకులు ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే చాలా వరకు వీడియోస్లో చాలా మందికి హెల్ప్ అయ్యారు, ఈ వీడియోలో కూడా హెల్ప్ అవుతారని అనుకుంటున్నాం. నాగరాజు గారికి సంబంధించిన నంబరు డీటెయిల్స్ మేము కింద మెన్షన్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీకు అంటే టాలెంట్ ఉండి బయటికి ముందుకు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి అలాంటి వారికి ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే ఖచ్చితంగా చేయండి. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు మీరు మీ యాజ్ ఎ ఫాదర్గా మీరు అవార్డ్స్ తీసుకున్నప్పుడు కూడా ఉంటారు కదా, మీరు కలిసిన the best programme అంటే తన తను ఇది బాగా చేసింది, ఈ డాన్స్ ఈ రోజు ఈ షోలో బాగా చేసింది అనే గుర్తుండిపోయే ఒక మూమెంట్.
అవును, ఫస్ట్ మేము ఆ పాప అయితే ఇది మా డాక్టర్ శోభనాయుడు గారి మా మాస్టర్ వాళ్ళ మేడం డాక్టర్ శోభనాయుడు పద్మశ్రీ. ఆ ఫస్ట్ ప్రోగ్రామ్ అంటే పాప చేస్తే నలుగురితో పాటు చేయాలి, ఆమె చేస్తుందా చేయదా ఆ ప్రోగ్రామ్ అయిపోయేంత వరకు మాకు టెన్షన్గా ఉండే మేడం. ఆ ప్రోగ్రామ్ అయిపోయినాక వెంటనే వాళ్ళు పిలుచుకొని అందరినీ పక్కకు ఉంచి అంజనశ్రీ ఇలా పరిస్థితి, వీళ్ళందరి ఇలా ఉన్నారు, అంజనశ్రీ మాత్రం సాక్స్ వేసుకొని చేసింది ఏమో ఒక ఆర్టిఫిషియల్ లెగ్గుతో చేసింది, ఇంత మంచిగా చేసింది అని చెప్పి ఇప్పుడు అది మాకు ఫస్ట్ ప్రోగ్రామ్తోనే మాకు ఆమె టాలెంట్ అర్థమైంది మేడం.
ఇప్పుడు తనకి సర్జరీ అలా అయింది కదా, అప్పుడు ఈ ఫైనాన్షియల్ ఇష్యూస్ అంతా మీరే బేర్ చేసుకున్నారా, ఎవరైనా సపోర్ట్ చేసిండ్రా?
అవును మేడం, అంటే ముందు ఫస్ట్ నుంచి మేము చేసుకున్నాం మేడం. మధ్యలో one year last time two years back government నుంచి ఎల్ఓసి తీసుకుని వేసుకున్నాం మేడం.
ఓకే.
నేను ఇప్పుడు ఒక వన్ ఇయర్ అండ్ హాఫ్ ఎక్కువ అవుతుంది మేడం. విత్ కలెక్టర్ను, ఎమ్మెల్యేను, ఎమ్మెల్సీని, మా ఎంపీని, ప్రతి ఒక్కరిని కలుసుకుంటూ వచ్చింది మేడం. అంటే ఈమె ఫుడ్ ప్రతి ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి చేంజ్ చేయాలి మేడం.
అవును అవునవును
వన్ ఇయర్ అబోవ్ అవుతుంది మేడం. రాజకీయ నాయకులు నమ్ముకొని, ప్రభుత్వాలను నమ్ముకొని తిరిగి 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 అలసిపోయి మా ఫ్రెండ్ ద్వారా, అంటే మాకు తెలిసిన వాళ్ళ ద్వారా ఇలా ఆర్థిక సాయం కోసం మేము చేయడం జరిగింది మేడం.
ఖచ్చితంగా. అంటే చాలా మందికి రీచ్ అవునో లేదో.
ఎందుకంటే నేను కూడా కొంచెం ఒక స్టేజ్లో ఉన్నప్పుడు చాలా బీద మందికి ఏదో నాకు తోచిన సహాయం నేను చేసుకుంటూ వచ్చిన.
అవును.
అలాంటిది ఇప్పుడు నేను ఇలా చేయాల్సి వచ్చు వస్తుందని చెప్పి నాకు ఎప్పుడు అనుకోలేదు మేడం.
ఇప్పుడు మీరు అంటున్నారు కదా మీరు చాలా తిరిగి వేసారిపోయినారని, మన వీడియో తోటి ఖచ్చితంగా ప్రతి ఒక్కరి లోపల ఆ రెస్పాన్స్ అయితే కంపల్సరీగా వస్తుంది because of Suman TV. ఎంతో మంది మీరు చూసుంటారు ముందు వీడియోస్లో కూడా, ఎంతో మందికి హెల్ప్లెస్ సిచ్యువేషన్స్లో ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేసి తీసుకొచ్చిన ఛానల్ సుమన్ టీవీ. ఖచ్చితంగా మీకు కూడా మీకు సంబంధించిన డీటెయిల్స్ కూడా మేము కింద డిస్క్రైబ్ చేస్తాము. ఎవరైనా డోనర్స్ ఉన్న వాళ్ళు, ఎందుకంటే తనకి ఫుడ్ చేంజ్ అవ్వాలి ఎవ్రీ టూ ఇయర్స్. అలాంటి ఒక టాలెంటెడ్ పర్సన్ని తన ఆర్థిక పరిస్థితుల వల్ల ఆగిపోవడం అనేది కరెక్ట్ కాదేమో అని మా అభిప్రాయం. అందుకే సుమన్ టీవీ ఒక ప్రయత్నం చేసింది, ఇలాంటి వాళ్ళని కూడా వెలికి తీసి కనీసం మన వంతు సహాయం చేసే దిశగా సుమన్ టీవీ ఒక గొప్ప ప్రయత్నాన్ని మీ అందరూ కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు నెక్స్ట్ ఏమైనా అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమైనా అనుకున్నారండి, ఇట్లా చేయించాలి ఇది అని ఏమైనా ప్రోగ్రామ్స్?
ప్రోగ్రామ్స్ అనేవి చాలా వస్తున్నాయి మేడం, ప్రోగ్రామ్స్ అనేవి వస్తున్నాయి. కాకపోతే ఫస్ట్ ఆమె ఫుడ్ చేంజ్ చేస్తేనే కదా మనం, అదొకటి.
అవును.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం వెళ్ళేటందుకు కూడా ఆర్థికంగా చాలా అది ఉన్నాం కాబట్టి ఇప్పుడు అంటే మా రీసెంట్గా మా మమ్మీ కూడా పెరల్స్ ఇస్తూ ఉండే, ఫాదర్ కూడా జస్ట్ ఒక వన్ ఫార్టీ ఫైవ్ డేస్ అవుతుంది ఎక్స్పైర్ అయ్యి. అట్లా ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాం మేడం. మనకి ఏం లేదు, ఓన్లీ రెంట్ కొండుకుంటూ మనం పాప చిన్న పాల దుకాణం నడిపించుకుంటూ ఇలా పాపను ఏమున్నా కానీ పాప కోసమే చేసుకుంటూ వెళ్ళడం అంతే మేడం.
అవును.
అంతేకిచ్చి మనకంటూ ఏమీ లేదు.
ఇప్పుడు
ప్రభుత్వం నుంచి కూడా నేను చాలా అంటే చాలా నేను అంటే అట్లా నేను ఏం చేయాలో ప్రభుత్వాలకు ఏ ప్రభుత్వం ఉన్నా అని వాళ్ళకు చేసుకుంటూ వచ్చిన. అంటే బీద కుటుంబాలకు కూడా నా తోసిన సహాయం మా పిల్లల బర్త్డే కానీ ఇంకేదైనా హెల్ప్లు వెయ్యి రూపాయలు, ఐదు వందల రూపాయలు ఇట్లా చాలా చేసుకుంటూ వచ్చిన. అలాంటిది ఇప్పుడు నేను ఇలా మా పాప కోసం అడగాల్సి వస్తుందని చెప్పి నేను ఎప్పుడూ అనుకోలేదు మేడం. ఎందుకు అని చెప్పంటే నేను ఏం అనుకున్నా చేసినా ఎవరేమనుకున్నా నా పాప కోసం చేయాలనుకున్నా చేస్తున్నా అంతే మేడం.
కానీ చూసారా, ఒకప్పుడు సాయం చేసిన చేతులు ఇవాళ సాయం కోసం అర్థిస్తున్నాయి. ఖచ్చితంగా మన లోపల ఎంతమంది చూసినా అంతమంది కంపల్సరీ ఆయనకు కాంటాక్ట్ అవ్వండి. తోచిన మీకు తోచిన సహాయం మాత్రం ఖచ్చితంగా ఆయనకు అందించండి. ఎందుకంటే ఈ ప్రయత్నం కూడా మీ ముందుకు తీసుకురావాలనుకున్న ఉద్దేశమే అది. ఒక మంచి టాలెంటెడ్ మన దగ్గరలో ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన ఆర్థిక పరిస్థితులు ఇవన్నీ తనను వెనక్కి నెట్టేయద్దు అన్న కాన్సెప్ట్ మీదనే ఈ ఈ ఒక్క స్టోరీ చేయడం జరుగుతుంది. మెయిన్గా ఇప్పుడు అమ్మాయి చే ఇప్పుడు ఏం చదువుతుంది తను? Anjana seventh class.
Seventh class madam, seventh class, ఇక్కడ లోకల్ ప్రగతి హై స్కూల్ అని.
ఏ స్కూల్లో చదువుతుంది? ప్రగతి హై స్కూల్లో చదువుతుంది. అంటే తను ఇప్పుడు డాన్స్ పరంగా మేము అన్నీ తెలుసుకున్నాం, తన ఎడ్యుకేషన్ పరంగా ఎలా ఉంది అంటే స్కూల్లో
స్కూల్లో పర్లేదు మేడం, బాగుంటుంది, బాగా చదువుతుంది.
బాగా చదువుతా?
స్కూల్లో కూడా ఏ ప్రోగ్రామ్స్ జరిగినా కానీ ఈమెతో పర్ఫార్మెన్స్ ఉంటుంది మేడం కంపల్సరీ.
ఇప్పుడు ఈ అమ్మాయి ఒకతేనా మీకు ఇంకెవరైనా ఒక బాబు ఉన్నాడా?
బాబు బాబు చిన్న బాబు ఉన్నాడు, Five years.
బాబు ఎన్ని years? Five years. Okay. మీ మీ ఫ్యామిలీ అంటే ఇప్పుడు పాపకి ఇలాంటి ఇన్సిడెంట్ అయినప్పుడు మీ ఫ్యామిలీ మీకు ఎంతవరకు సపోర్ట్ చేసింది? లైక్ మీకు దగ్గర వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మేము ఉంటామని సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఎవరు లేరు మేడం, సపోర్టింగ్ అనేది ఎవరు లేరు. ఎప్పుడైనా కానీ మన అనుకున్న వాళ్ళని మనను వెన్నుపోటు పొడిచే రకం ఉన్నారు ఇప్పుడు ఈ రోజుల్లో. అలా చాలామంది చాలా రకాలుగా చేసారు. అయినా కానీ ఎవరు ఏం చేసినా కానీ మన మీందని చెప్పి మన పాప కోసం మనం చేసుకోవాల్సింది అంతే మేడం. ఎవరు ఏంటూ ఏం చేసింది లేదు మేడం.
ఈ sudha chandran కాల్ మీ దగ్గరికి ఫస్ట్ మీరే కదా లిఫ్ట్ చేసి మాట్లాడింది కూడా అంత మీరు వస్తుంది ఆమె దగ్గర నుంచి, అంత పెద్ద సెలబ్రిటీ దగ్గర నుంచి కాల్ వస్తుందని ఏమైనా ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేసిందా?
అవును అవును అనుకోలేదు మేడం, అనుకోలేదు. మేము కూడా అంటే మేడం కూడా మంచి సపోర్ట్ చేసింది. అంటే మీరు వీలున్నప్పుడు తీసుకురమ్మని చెప్పి వాళ్ళ పిఏకు వాళ్ళకి చెప్పింది చేసింది. అంటే పాపకు ఇప్పుడు కాల్ చేంజ్ చేయాలని చెప్పి కూడా నేను పరిస్థితి ఇది అని చెప్పి కూడా ఆ పేపర్లో వచ్చినవి కూడా చేసి ఆ మేడంకు పెట్టాను. అంటే వీళ్ళ పిఏ ఉంటాడు, ఆయన పెట్టాను, పరిస్థితి ఇది ప్రాబ్లం భయ్యా అవి ఫుడ్ చేంజ్ కర్నే కా తుమారా మేడంకు థోడా బోలో కర్కే అట్లా చెప్పండి అని చెప్పి పంపించాను. అడగడం మన ధర్మం మేడం.
అవునవును,
స్పందన రావడం రాకపోవడం అనేది వాళ్ళ అది కదా మేడం.
ఖచ్చితంగా ఈ ఈ వీడియోతో అయితే ఖచ్చితంగా స్పందిస్తారని అనుకుంటున్నా. అండ్ ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ కూడా అంటే మీరు ఇక్కడితోటి ఆగొద్దు, తనకు మీరు సపోర్ట్గా ఉండి తనకు మంచి కెరియర్, అంటే ఇప్పుడు sudha chandran గారు ఈ రోజు ఎట్లాంటి సిచ్యువేషన్స్లో ఉన్నారో రేపు పాప కూడా అంతే ఒక మేజర్ సెలబ్రిటీ పొజిషన్కి వెళ్తుందని నేనైతే అనుకుంటున్నా. అండ్ అలాగే ఆశిద్దాం కూడా.
ఆ పొజిషన్ నేను తీసుకెళ్తాను మేడం కంపల్సరీ. అది ఏమున్నా ఎట్లయినా నేను తీసుకెళ్తాను అంతే మేడం.
షూర్. మీకు మీరు ఆ కాన్ఫిడెంట్ తనకి ఇచ్చిందంటే తనకు మంచి పొజిషన్లో ఉంటుంది.
నేను కంపల్సరీ కంపల్సరీ ఇస్తాను madam.
And thank you so much. మా సుమన్ టీవీకి చాలా వరకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు. ఇంకా మీరు మీ మాటల్లో ఏమైనా చెప్పాలనుకున్నారు? ఎందుకంటే ఇది ఒక ప్లాట్ఫామ్ మీకు షేర్ చేసుకోవడానికి.
చేసుకోవాలి అంటే ఆర్థికంగా మాత్రం చాలా అంటే చాలా వెనకబడి ఉన్నాం మేడం మేము. తనతోని ఇప్పుడు ప్రతి రెండు సంవత్సరాలకి ఖచ్చితంగా తనకి కాలు అయితే మార్చాలి. మాకు లక్షల్లో ఖర్చు అవుతుంది. ప్రతిసారి రెండు సా రెండు సంవత్సరాలు అంటే ఏమైనా కూడబెట్టింది ఏమైనా ఉంటే ఆమె కాలుకే సరిపోతుంది మాకు. ఇప్పటికీ మాకు అంటూ సొంతమన్నది ఏమి కూడా లేదు. తను ఒక్కతే మా ఇన్స్పైర్ మాకు.
ఆధారమైన తన సపోర్ట్ అయినా మీ బ్యాక్గ్రౌండ్ తన సపోర్టే, తను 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 హ్యాపీగా ఉంటేనే వీళ్ళు హ్యాపీగా ఉంటారు, తను ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటేనే, తను నడుస్తూ ఉంటేనే వీళ్ళు హ్యాపీగా ఉంటారు. తన నడకకి ఖచ్చితంగా మీ వంతు మీ సపోర్ట్ చేయండి. పాపకి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ పాపకి లెగ్ చేంజ్ జరగ చేయడం అయితే జరుగుతుందని నాకు అనిపిస్తుంది. మేము కూడా అదే పాజిటివ్నెస్తో వచ్చాం, అదే ఆశిద్దాం.
ఇప్పుడు ఇట్లాంటి పరిస్థితులలో కూడా మమ్మల్ని అంటూ సపోర్ట్‌గా మాకు అన్నది ఎవ్వరూ లేరు. ఎవరైనా గానీ అమ్మాయిని అవసరమా తనకి? ఇట్లాంటి ఉన్నప్పుడు తనని చదివించండి కదా! ఎందుకు ఈ డాన్సులన్నీ ఎందుకు తనకి? అనంటే తనకి ఇంట్రెస్ట్ డాన్స్. ఎందుకంటే ఇప్పటికే ఒకసారి తను చాలా బాధపడిపోయింది. తనని కూడా ఇట్లాంటి ప పరిస్థితులలో కూడా తనని వెనక్కి తీయాలా? తనకి ఇంట్రెస్ట్ ఉంది కదా! ఎందుకు అవసరమా? మీకు డబ్బులుంటే ఏదైనా పనికొస్తాయి కదా! తన పెళ్ళికి ఎన్ని ఖర్చు అవుతాయి? అన్నీ ఉన్న వాళ్ళనే ఎవరు చేసుకొని పోతలేరు. తనకి ఎన్ని ఉంటాయి, ఎన్ని చేసుకోవాలి? మీకు అవసరం లేదు డాన్స్ అది. తనని ఉ- ఆపేయండి, అవసరం వద్దు అని కూడా ఎంతో మంది అన్నారు మేడం.
మనని మనని వెనక్కి నెట్టే వాళ్ళు ఎప్పుడు కూడా మన వెనకాలే ఉంటారు. మనం ముందుకెళ్తూనే ఉండాలి. వాళ్ళ మాటలు పట్టించుకుంటే ఈ రోజు పాప కోసం ఇంతమంది టీవీ ఛానల్ వెతుక్కుంటూ రాదు.
రాదు మేడం అది మరి.
కాబట్టి ఖచ్చితంగా అన్న వాళ్ళంతా వెనకాలే ఉంటారు, మనం ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి. మీ మీ యొక్క ధైర్యం, మీ హస్బెండ్ ధైర్యం పాపకి ఖచ్చితంగా ఒక వెయ్యి ఏనుగుల బలం. తన లైఫ్కి వచ్చిన ఇబ్బంది ఏం లేదు, మీరు పడుతున్నట్టు ఇబ్బంది అసలు రానే రాదు. నన్ను అడిగితే తనే సెలబ్రిటీ కోసం తన కోసమే ఒక ఛాన్స్ మాట్లాడడానికి ఇవ్వమని మళ్ళీ ఈ రోజు అన్న వాళ్ళే మళ్ళీ ఫోన్ చేస్తారు.
Thank you.
అది మేము కూడా అంతే స్పిరిట్తో వచ్చాం మేము. చూసారు కదా ఈరోజు ఒక నాట్యమయూరి పరిస్థితి. అంటే ఒక sudha chandran లాంటి మేజర్ సెలబ్రిటీ చే ఫోన్ కాల్ చేసినటువంటి ఒక గొప్ప టాలెంటెడ్ పర్సన్ ఈరోజు కొన్ని అనివార్య కారణాల వల్ల తన టాలెంట్ని వెనక్కి తీసుకోవాలా, మీ అందరి సపోర్ట్తో ముందుకెళ్ళాలా అనే ఒక ఖచ్చితంగా ఒక ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో సుమన్ టీవీ ప్రేక్షకులకి ఈ స్టోరీ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా స్పందిస్తారని ఆశిస్తూ thank you, thank you so much.